హలో అందరికీ, welcome back to Sirula Prapancham. Recent గా నేను ఫ్లిప్కార్ట్ లో ఆర్డర్ చేసిన క్లే jewellery ఇంత బాగుంటాయని అస్సలు అనుకోలేదు. ఇంకా వీటి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటే 3 సెట్స్ ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఇంకా లేట్ చేయకుండా నేను తీసుకున్న క్లే jewellery ఏంటో మీరు కూడా చూసేయండి మరి. క్లే jewellery లో ఎలాంటి మెటల్స్ యూస్ చేయరు కాబట్టి మనకి ఎలాంటి స్కిన్ ఎలర్జీస్ రావు. అండ్ ఇవి మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు. అది కూడా ఎలాగో video లాస్ట్ లో చెప్తాను. ఫస్ట్ అయితే నేను తీసుకున్నా చూసేయండి. ఫ్లిప్కార్ట్ లో చూసి 3 సెట్స్ ఆర్డర్ పెట్టాను, కానీ అసలు ఇవి ఎలా ఉంటాయని భయపడ్డాను. బట్ నిజంగా చెప్తున్నాను, కాస్ట్ పరంగా చూసుకున్నా క్వాలిటీ పరంగా చూసుకున్నా చాలా బాగున్నాయి ఇవి. మనకి నెక్ సెట్ అయితే చుట్టూ థ్రెడ్ తో వస్తుంది. ఇంక ఇది మనకి ఏ హైట్ కావాలంటే ఆ హైట్ లో అడ్జస్ట్ చేసుకుని వేసేసుకోవడమే. ఇంకా దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి. డ్రెస్సెస్ మీదకైనా డైలీ వేర్ శారీస్ మీదకైనా చాలా బాగుంటాయి ఇవి. ఎప్పుడైనా సరదాగా బయటకు వెళ్ళినప్పుడు కూడా హ్యాపీగా వేసేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు నెక్స్ట్ పీస్ కూడా చూసేద్దాం. అండ్ ఈ క్లే jewellery లో ఓన్లీ నెక్ సెట్సే కాదు, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, లాంగ్ హారాల్ టైప్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందాకైతే లీఫ్ డిజైన్ వచ్చింది కదా, ఇదైతే ఫ్లోరల్ డిజైన్. ఫ్లోరల్ డిజైన్స్ లో జ్యువెలరీస్ అంటే నాకు చాలా ఇష్టం. ఇలాంటి సింపుల్ నెక్ పీసెస్ కోసం అయితే ఎప్పటి నుంచో చూస్తున్నాను. అనుకోకుండా ఫ్లిప్కార్ట్ లో దొరికాయి. ఎంత సింపుల్ గా ఉందో కదా. ఇంకా దీనికి ఇయర్ రింగ్స్ కూడా చిన్న చిన్న పెటల్ షేప్ లో ఇచ్చాడు. అండ్ ఇవన్నీ కూడా మెషిన్ మేడ్ కాదు, హ్యాండ్ మేడ్. ఒక అమ్మాయి స్వయంగా తన చేతితో చేస్తూ మనకి నచ్చిన మోడల్స్ లో కస్టమైజ్ చేస్తుందంట. ఇంకా ఫైనల్ గా నా థర్డ్ పార్సిల్ కూడా చూసేద్దాం. నాకు బాగా నచ్చిన నెక్ సెట్ అయితే ఇదే. చాలా సింపుల్ గా ఉంది కదా, పెట్టుకుంటే ఎంత బాగుందంటే నిజంగా చిన్న పిల్లలు పెట్టినా మనం పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇదైతే బ్లాక్ దారం వచ్చింది కాబట్టి మనం మెల్లో వేసుకుంటే నల్ల పూసలు వేసుకున్నట్టే ఉంటుంది. ఇప్పుడు వన్ బై వన్ ఒక్కొక్కటి వేసుకొని చూపిస్తాను. ఇంకా మీరైతే అన్ని చూసి నాకు ఏది బాగా సెట్ అయిందో కామెంట్ బాక్స్ లో చెప్పండి మరి. చూస్తుంటే మీకేమనిపిస్తుందో తెలియదు కానీ నాకైతే చాలా నచ్చింది. నా శారీ కూడా కొంచెం మ్యాచింగ్ కదా. ఇది చూసారు కదా, నెక్స్ట్ jewellery కూడా చూసేయండి. ఇదైతే ఇంకా మ్యాచింగ్, పర్పుల్ పర్పుల్. కొంతమంది అన్ని మ్యాచింగ్ వేసుకోవాలని ప్రిఫర్ చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే మాత్రం ఈ jewellery భలే సెట్ అవుతాయి. ఇంకా ఫైనల్ గా నా థర్డ్ సెట్ కూడా చూసేయండి. లీఫ్ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. నాకైతే చాలా యూనిక్ గా అనిపిస్తున్నాయి సెట్స్ అన్ని కూడా. శారీస్ మీదకే కాదు చుడిదార్స్ మీద కూడా చాలా బాగుంటాయి. ఇంకా వీటిలో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేసేయండి మరి. ఇంకా నేనైతే ఈ సెట్స్ అన్ని ఫ్లిప్కార్ట్ లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా దీనిలో ఇయర్ రింగ్స్ కి కార్డ్ ఇచ్చాడు కదా, ఆ కార్డ్ మీద వీళ్ళకి ఇన్స్టా పేజ్, ఫేస్బుక్ కూడా ఉన్నాయని చూసాను. ఇంకా వీళ్ళ ఇన్స్టా పేజ్ అయితే ఇదే. మనకి ఎలాంటి డిజైన్స్ కావాలన్నా వీళ్ళు కస్టమైజ్ చేసిస్తారు. ఒక్కసారి వీళ్ళ డిజైన్స్ అన్ని మీరు కూడా చూసేయండి. ఇంకా ఫైనల్ గా video ఎలా ఉందో కూడా కామెంట్ చేసేసి, video నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళకు కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా నేను తీసుకున్న మోడల్స్ లో ఏదైనా కావాలి అంటే కనుక లింక్ అని కామెంట్ చేసేయండి, ఫ్లిప్కార్ట్ లింక్ సెండ్ చేస్తాను.
అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ఇది ఎలాంటి ప్రమోషన్ video కాదు. ఇవి ఫస్ట్ నేను ఫ్లిప్కార్ట్లోనే చూసాను, ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ పెట్టుకున్నాను. అవి నచ్చి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మేబీ అందరికీ నచ్చినా నచ్చకపోయినా మీలో నాలాంటి వాళ్ళు కొంతమంది అయినా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. చిన్నపిల్లలు కూడా చాలా వెరైటీస్ కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ మెయిన్ హల్దీ ఫంక్షన్స్కి అయితే మంచి డిజైన్స్ కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ ఆ jewelleries కూడా మనకి లైఫ్ లాంగ్ ఉండిపోతాయి. ఇలాంటి కలెక్షన్ ఇంకా చూడాలి అనిపిస్తే ఒక్కసారి ఇందాక నేను చూపించిన ఇన్స్టా పేజ్ చెక్ చేసేయండి. లాంగ్ హారాల టైప్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఫైనల్ గా మంచి video తో మళ్ళీ కలుద్దాం. నేను మీ శ్రీలక్ష్మి in Sirula Prapancham. Thank you for watching.